గ్రామ పంచాయతీలకు నిధుల విడుదలలో జాప్యాన్ని నిరసిస్తూ Jagtial నియోజకవర్గ సర్పంచులు జిల్లాలోని ధరూర్ బ్రిడ్జ్ వద్ద ర్యాలీగా చేరుకుని ధర్నా చేపట్టగా సర్పంచుల ధర్నాకు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ సంఘీభావం తెలిపారు. తెలంగాణపై కేంద్రం సవతి తల్లి ప్రేమ చూపుతుందని, జిల్లాకు రావాల్సిన పదహారు కోట్లు, రాష్ట్రానికి రావాల్సిన ఒక వెయ్యి ఇరవై నాలుగు కోట్లు తక్షణమే విడుదల చేయాలని సర్పంచులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలోనే కాంగ్రెస్ బీజేపీ కలిసిన చరిత్ర ఒక Jagityal ను చూశామని, జీవన్ రెడ్డి ఇటీవల మాట్లాడుతూ ఇద్దరం కలిసి టీఆర్ఎస్ ను ఓడిద్దామని మాట్లాడడం విడ్డూరమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీయా లేక జీవన్ రెడ్డి పార్టీ అని ఆయన ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం నుండి పంచాయతీలకు రావాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పీఎంజీఎస్ కింద రోడ్లు, జాతీయ రహదారుల విస్తరణ చేయాలని కోరారు. ఇటీవల సీఎం స్వయంగా ప్రధాని నిధులు విడుదల చేయాలని కోరారని, సీఎం సంస్కారంగా నమస్కరిస్తే సాంప్రదాయాన్ని సైతం బీజేపీ నేతలు విమర్శిస్తూ వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఆర్థిక మంత్రి హరీష్ రావు, పంచాయతీరాజ్ మంత్రి దయాకర్ రావులు సైతం లేఖలు రాసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. Jagtial కరీంనగర్ జాతీయ రహదారి విస్తరణ పనులు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. తెలంగాణకు గుండెకాయ పెట్టుబడులకు స్వర్గధామం హైదరాబాద్ మునుగుతే ఒక్క రూపాయి కూడా కేంద్రం ఇవ్వలేదని ఆయన దుయ్యపట్టారు. తమ సర్పంచులు కత్తులు తిప్పలేదని, శాంతియుతంగా ప్లకార్డులతో నిరసన తెలిపారని అన్నారు. నియోజకవర్గం నుండి సర్పంచులు నిరసనలు పాల్గొన్నారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్తో పాటు నియోజకవర్గంలోని వివిధ గ్రామాల సర్పంచులు, నాయకులు పాల్గొన్నారు.
కడుపులో అమ్మలు పడ.
దగ్గర రండి. ఆనందం నశించాలి.
కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు
తీయడానికి కూడా మేము వెనకాడలేదు, మేము అవమాన పడలేదు. కానీ మా ఆర్థిక పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకోకపోవడంతో మేము ఈ చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ఒక్క
ఈ చేతి పడుతుంది వెనకకు రా, ఏం కాదు.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము రోడ్ బ్లాక్ చేయలేదు. మేము ఎక్కడ Jagtial నియోజకవర్గకి చెందిన తొంభై తొమ్మిది గ్రామాలకు కాను తొంభై శాతం మంది గ్రామాల సర్పంచులు ఈనాడు ఇక్కడికి వచ్చి కేంద్ర ప్రభుత్వం తరపున ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ పార్టీకి అధ్యక్షత వహిస్తున్న బండి సంజయ్ గారికి చాలా శాంతియుతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని చెప్పి మా సర్పంచులు కాగితం ఇచ్చి కాగితం ఇచ్చి దూరం నుండే తెలియజేయాల్సిందిగా తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో నేను Jagityal శాసనసభ్యుడిగా మా జడ్పీ చైర్మన్ గారు మిగతా నాయకులందరం కూడా పూర్తిగా వారికి మద్దతు సంఘీభావం తెలుపుతున్నాం మా సర్పంచులందరికీ. ఇవాళ తొంభై తొమ్మిది గ్రా తొంభై తొమ్మిది గ్రామాలకు గాను తొంభై శాతం గ్రామాలలో సర్పంచులు టీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నారు. వారందరూ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాక వాళ్ళందరూ మేము అప్పుల పాలవుతున్నారని బాధపడుతున్నారు. చిన్న గ్రామాల్లో ఐదు లక్షల నుండి పెద్ద గ్రామానికి నలభై లక్షల వరకు కూడా ఇవాళ నిధులు రావాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో వారికి పూర్తి సంఘీభావం తెలుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాలుగా నిధులు ఇవ్వకుండా రాష్ట్రాన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. సవతి తల్లి ప్రేమ చూపెడతా ఉన్నారు. మొన్న హైదరాబాద్ తెలంగాణకు గుండెకాయ లాంటిది నీళ్ళలో మునిగితే ఒక్క రూపాయి ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి సవినయంగా అడిగితే వంగి వంగి దండాలు పెట్టమన్నారు. ఇది మన సంస్కారం. దండం పెట్టడం, శాంతియుతంగా అడగడం సంస్కారవంతంగా ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మన నిధులు అడిగితే వంగి వంగి దండాలు పెడుతున్నాడు వ్యంగ్యంగా మాట్లాడారు. మన ఆర్థిక శాఖ మంత్రి గారు హరీష్ రావు గారు చెప్పారు, మన నిధులు మాకు ఇవ్వమని చెప్పి, మా జిఎస్టీ నిధులు మాకు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నారు. నేను ఇవాళ కోరుతా ఉన్నా, నా Jagityal జిల్లాకు సంబంధించిన మా సర్పంచుల గ్రామాల అభివృద్ధికి సంబంధించిన పదహారు కోట్ల రూపాయల బకాయి ఈనాటికి ఉంది. పదహారు కోట్ల బకాయి ఈనాటికి ఉంది. అది మీ ఇంటి నుండి ఇవ్వమంటలేం, కేంద్ర ప్రభుత్వం నిధులు స్పెషల్గా ఇవ్వమంటలేం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఏవైతే వివిధ పన్నుల ద్వారా కేంద్రానికి పోయినాయో, వివిధ పన్నుల ద్వారా కేంద్రానికి పోయినాయో మా హక్కుగా మాకు రావాల్సిన వాటి ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నాం, వారు ఒక రాష్ట్ర అధ్యక్షులు, మాకు మీలాగా కత్తులు దింపుడు రాదు, మేము కాగితాలు ఇస్తామంటున్నాం. అది కూడా మీకు దూరం నుంచి చూపెడతామంటే కూడా మరి ఎక్కడి నుంచి ఏం ఆర్డర్లు వచ్చినాయో పోలీసులు మా సర్పంచులు అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నేను మొదటి నుంచి కూడా పోలీసు అధికారి గారికి చెప్తా ఉన్నా, నేను శాంతియుతంగా ప్లేకార్డులు చూపెడతాను తప్ప ఎట్టి పరిస్థితుల దగ్గర రామన్నా. ఎలాంటి మేము రోడ్డు కూడా బ్లాక్ చేయలేదు. ఇది మీ పత్రికా మిత్రులందరూ కూడా చూస్తున్నారు. ఇంత పెద్ద రోడ్లు ఒక పక్కన నిలబడితే అరెస్టు చేయడం ఇది సమంజసం కాదు అని తెలియజేస్తున్నా. ఇవాళ మా బలమెంతో తెలుస్తా ఉంది. ఇవాళ నూటికి తొంభై శాతం మంది సర్పంచులు ఇవాళ గులాబీ కండువా వేసుకొని ఇక్కడ వచ్చి నిలబడ్డారు. Jagityal నియోజకవర్గంలో నూటికి తొంభై శాతం మంది సర్పంచులు కోరుతా ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కుమ్ముక్కైనరు బీజేపీ తోటి. మొన్ననే జీవన్ రెడ్డి గారు వారి నిజ స్వరూపాన్ని చూపెట్టిండ్రు. జాతీయ పార్టీలు ఒకటేదాం, ముందుగాలైతే టీఆర్ఎస్ పార్టీని వాడిని కింద పడేద్దామన్నారు.
కాంగ్రెస్ బీజేపీ కుమ్ముక్కైంది. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నోరు లేకుండా పోయింది. భారతీయ జనతా పార్టీ తోటి కుమ్ముక్కైపోయారు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి టార్గెట్ చేస్తా ఉన్నారు. Jagityal కేంద్రంగా సీనియర్ నాయకుడైన సీనియర్ నాయకుడైన జీవన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడిన విషయం మీడియా అందరికీ తెలుసు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొక్కసారి మీ మీడియా ద్వారా బండి సంజయ్ గారిని Jagityal వస్తున్న సందర్భంగా కోరుతా ఉన్నా, Jagityal ప్రాంతానికి రావాల్సిన నిధులు కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఈజీఎస్ఐ కావచ్చు, హైదరాబాద్ లో నీట మునిగినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగిన కావచ్చు, అదేవిధంగా మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఏదైతే మీరు ఇస్తా అన్నారో మీ నీతి ఆయోగ్ ఏదైతే రికమెండేషన్ చేసిందో ఆ నిధులు ఇప్పించాల్సిందిగా నేను బండి సంజయ్.